నారా చంద్రబాబు నాయుడు గారు ప్రియసం నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేయాలి విచ్చేశారమ్మా నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేశారు రైవతి వారికి స్వాగతం తెలియజేయాలి నేత నారా చంద్రబాబు నాయుడు గారు ابراهيم <applause> امل <applause> అందరికీ నమస్కారం అందరూ కూడా చెట్ల కింద ఉన్నారు అందరూ ఇట్లా రావాల మా షాపుల్లో ఉన్నారు అందరూ కూడా అవిధా భావించొద్దు ఈరోజు మన యొక్క ఉండి నియోజకవర్గానికి ప్రజాకరణలో భాగంగా గౌరవనీలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఈ రోజు రావడం జరిగిన వారికి ఘన స్వాగతం పలుకుతా ఉన్నాం ఉండి నియోజకవర్గ తరఫున అదేవిధంగా మన యొక్క నరసాపురం పార్లమెంట్ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాసరావు గారికి అదేవిధంగా మన ఉండి నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కనమూరి రఘురామకృష్ణరాజు గారి త్రిపుల్ గారి గారికి వేదిక అయినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు అన్న మా మహిళా మూర్తులందరూ కూడా మీరందరూ కూడా సైకిల్ గుర్తికి అదే అదేవిధంగా కమలం గుర్తికి ఓటేయాలని చెప్పి సమయం తక్కువ ఉండటం వల్ల గౌరవనీలు కనుమూరు రఘురామ కృష్ణరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం పెద్దలు గౌరవనీయులు కాబోయే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి పదాభివందనాలు చేస్తూ అలాగే మిత్రులు రామరాజు భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి సోదరులు శ్రీనివాస వర్మ నా మిత్రులు దుత్తిగా నాగరాజు ఇంకా ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మిట్ట మధ్యాహ్నం అయినా కూడా చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవంతో ప్రేమాభిమానాలతో మీరందరూ వచ్చారు మీ రుణం తీర్చుకోలేని రుణం ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారితో కారులో వచ్చేటప్పుడు గత పదిహేను ఇరవై రోజులుగా ప్రతి గ్రామంలో నేను తాగునీరు గురించి విజయసరో నుంచి నీరు తీసుకొస్తామని మీకు ఏదైతే చెప్పానో అదే మాట పెద్దలకు చెప్పా తప్పకుండా యుద్ధ ప్రాతిపదికన అది చేద్దామమ్మా ఆక్వా ఇండస్ట్రీకి మనం టోటల్గా అండదండలుగా ఉండాలి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అస్తవ్యస్తమైంది ఆక్వా పరిశ్రమ దాన్ని రుద్ది చేద్దామని చెప్పారు అలాగే మన డ్రైనేజ్ సమస్యలే కాకుండా నిన్న నేను ఆకువీలో తిరిగా అధ్వాన్న ఉంది అది మున్సిపాలిటీ అంటే ఎవడో నమ్మడు ఆ మున్సిపాలిటీ గురించి కూడా నేను దాన్ని సుందరమైన ఆకువిడిగా తీర్చిదిద్దుతానని ఇచ్చాను సార్ మీ మీద నమ్మకంతో మీరు నాకు భరోసా మా ఆకువీడి గ్రామస్తులు సారీ ఆకువీడు పట్టణస్తులందరికీ కూడా ఇవ్వాలి అని వారిని కోరుకోవడం జరిగింది తప్పకుండా చేద్దామమ్మా అని చెప్పి ఆయన మాటిచ్చారు స్కీములు మేనిఫెస్టోలన్నీ ఆయనే చెప్తారు నేను చెప్పేది ఒకటే మీ భూమి ఒరిజినల్స్ కావాలి అంటే బాబు గారు ఒకటేయండి పదికిరాని జెరాక్స్ కావాలి అంటే పిచ్చోడు ఓటేయండి అంతే ఇది మెయిన్ పాయింట్ రేపు సాయంత్రం మన అందరం జరాక్స్ కాపీలు మన దగ్గర ఉన్న డాక్యుమెంట్లు జెరాక్స్ కాపీ మన నిరసన వ్యక్తం చేస్తూ నాలుగు ఐదు గంటలకి ప్రచారం ముగుస్తుంది నాలుగు నాలుగున్నర మధ్యన ప్రతి బూత్ దగ్గర జరాక్స్ కాపీ మనం తగలబెట్టి జగన్మోహన్ రెడ్డికి మన నిరసన తెలియచేద్దాం కాలతీతం అయింది కాబట్టి పెద్ద ఆయనకి ఇంకా ఐదు మీటింగ్లు ఉన్నాయి ఇవాళ అందుకని రోజు మనం మాట్లాడుకునే మాటలు నేను మాట్లాడను జై చంద్రబాబు నాయుడు గారు జై పవన్ కళ్యాణ్ జై నరేంద్ర మోడీ నాకు వచ్చిన ప్రతి ఓటు నా తమ్ముడు శ్రీనివాస వర్మకు రావాలి అతనికి ఒక కోటు ఎక్కువ వచ్చినా పర్వాలేదు కానీ నాకన్నా అతనికి ఒక కోటు తక్కువ వచ్చినా చెడ్డ పేరు నాకు వస్తుంది అని మీరందరూ మీరు అందరూ తమ్ముడు శ్రీనివాస్ వర్మని మంచి మెజారిటీతో గెలిపించాలి అగైన్ జై చంద్రబాబు నాయుడు గారు అందరికీ నమస్కారం మిత్రులరా సమయం తక్కువ ఉన్నదే క్లుప్తంగా మాట్లాడతాం ఏదైతే జరగనున్నటువంటి ఎన్నికల్లో మూడు పార్టీల కూటమి ఏదైతే ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని అగ్రరాజ్యంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ పద్నాలుగు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని అభివృద్ది పదంలో నడిపించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అలాగే పవన్ స్టార్ జనసేనాధిపతి జనసేనాధిపతి పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఉన్నటువంటి జనసేన పార్టీలు మూడు కలిపి కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి వేళ మిత్రులరా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి త్యాగాలు పవన్ కళ్యాణ్ గారు సీట్లు గురించి ఆలోచించకుండా తక్కువ సీట్లతో సరిపెట్టుకుని ఈ రోజు ఈ రాష్ట్రంలో కూటమి ఏర్పడడానికి ముఖ్యమైనటువంటి కారకుడు పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి విషయం చెప్తా ఉన్నా మరి పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి త్యాగాలు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి త్యాగాలు ఫలప్రదం కావాలి అంటే మనం అంత పెద్ద ఎత్తున కూటమి అభ్యర్థిని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది గత పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో బీసీ సాధికారిత సాధించినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో మహిళా సాధించినటువంటి వ్యక్తి మిత్రుల కాబట్టి చెప్తున్నా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం రావడం ఖాయం రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకులు ప్రభుత్వం రావడం ఖాయం నేనేం చెప్తానంటే కేంద్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉందో ఆ పార్టీకి చెందినటువంటి వ్యక్తిని పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది అదే విధంగా కేంద్రంలో ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి